మీకు ఎలాంటి కాంప్లికేషన్స్ రాకుండా, ఎలాంటి వాటర్ లీకింగ్ ప్రాబ్లమ్స్ కానీ, వాటర్ ఎక్కువ అవ్వడం, వాటర్ తగ్గడం, షుగర్ రావడం, బీపీ రావడం, రక్తహీనత రావడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏవి రాకుండా ఈ డైట్ మీకు చూసుకుంటుంది. సో ప్రెగ్నెన్సీ పాజిటివ్ రాగానే ఖచ్చితంగా మీరందరూ ఇవన్నీ పాటించి రోజు 2 glass milk and 2 eggs, dry fruits and fruits రెగ్యులర్గా మీ ఫుడ్లో యాడ్ చేసుకుంటే కనుక స్మూత్ ప్రెగ్నెన్సీ జర్నీ మీకు జరుగుతుంది. దాంతోపాటు ఇంకా ఇవన్నీ స్మోకింగ్ అలవాటు కానీ, ఆల్కహాల్ అలవాటు కానీ ఖచ్చితంగా తీసుకోవద్దు. త్రూఅవుట్ the pregnancy అసలు వాటి జోలికి వెళ్ళొద్దు. ఎందుకంటే బేబీ గ్రోత్ మీద ఎఫెక్ట్ అవుతుంది, బ్రెయిన్ గ్రోత్ మీద ఎఫెక్ట్ అవుతుంది, తెలివితేటలు తక్కువగా ఉండే పిల్లలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఇంకా కూల్ డ్రింక్స్ అట్లాంటివి కూడా, ice creams, cool drinks, chocolates, టీలు, కాఫీలు ఇవన్నీ ఆపేసేయాలి. 9 మంత్స్ అసలు ముట్టుకోవద్దు. నేను చెప్పిన ఫస్ట్ చెప్పినవన్నీ తీసుకుంటూ ఇవి అవాయిడ్ చేసుకుంటే కనుక మీకు ప్రెగ్నెన్సీ జర్నీ స్మూత్గా జరుగుతుంది. ఎలాంటి ప్రాబ్లం లేకుండా హ్యాపీగా మీ బేబీతోని మీరు హ్యాపీగా లైఫ్ స్పెండ్ చేయొచ్చు. ఈజీగా డెలివరీ కూడా ఈజీగా అవుతుంది. సో ఇంకా ఈ టాపిక్ మీద మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ రూపంలో తెలపండి.